మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
దసరా పండుగ వేళ సినీ ప్రియులకు పలు ఆసక్తికర అప్డేట్స్ వచ్చాయి. ఈసారి రాజుగారి గది నాలుగో భాగం ప్రకటనతో పాటు సామజవరగమన కాంబినేషన్ నుండి కొత్త సినిమా రాబోతున్నట్లు ప్రకటించారు. ఈ విశేషాలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. దసరా సందర్భంగా కొత్త సినిమాల అప్డేట్స్ వస్తుంటాయి. ఈసారి కూడా అలానే పలు చిత్రాలవి వచ్చేశాయి. వీటిలో హారర్ ఫ్రాంచైజీ అయిన రాజుగారి గది నాలుగో భాగం ఒకటి కాగా, సామజవరగమన కాంబో మళ్లీ రిపీట్ అయింది. ఈ క్రమంలోనే పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు. షూటింగ్ అప్డేట్ కూడా ఇచ్చేశారు. యాంకర్ ఓంకార్ దర్శకుడిగా మారిన తర్వాత రాజుగారి గది సినిమాలతో ఫేమస్ అయ్యాడు. అయితే తొలి పార్ట్ సూపర్ హిట్ అయింది. రెండు మూడో పార్ట్స్ మాత్రం యావరేజ్ అనిపించుకున్నాయి. మూడో భాగం రెండువేల పంతొమ్మిదిలో రాగా దాదాపు ఆరేళ్ల తర్వాత ఇప్పుడు నాలుగో భాగాన్ని అనౌన్స్ చేశారు. ఓంకార్ దర్శకత్వం వహిస్తుండగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మిస్తుంది. త్వరలో షూటింగ్ కూడా మొదలు కానుందని చెప్పుకొచ్చారు. ఈసారి కాళికాదేవి బ్యాక్డ్రాప్ స్టోరీతో movie తీయబోతున్నట్లు పోస్టర్స్ చూస్తుంటే అర్థమవుతోంది. రెండువేల ఇరవై మూడులో అంచనాల్లేకుండా వచ్చి హిట్ అయిన సినిమా సామజవరగమన. శ్రీవిష్ణు హీరోగా రామ్ అబ్బరాజు దర్శకుడు. ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబోలో కొత్త సినిమాను ప్రకటించారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. దసరా సందర్భంగా లాంఛనంగా పూజతో ప్రాజెక్టుని ప్రారంభించారు. అయితే ఇది సామజవరగమన సీక్వెలా లేదంటే కొత్త స్టోరీతో తీస్తున్నారా అనేది కొన్ని రోజులు ఆగితే క్లారిటీ రావచ్చు. మొత్తంగా ఈ దసరా సందర్భంగా వచ్చిన సినిమా అప్డేట్స్ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపాయి. ముఖ్యంగా సీక్వెల్స్ హిట్ కాంబినేషన్ల కొత్త ప్రాజెక్టులు భవిష్యత్తులో మంచి వినోదాన్ని అందిస్తాయని ఆశిద్దాం.